అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ ఉత్తమ సేవలను అందిస్తూ సకల సౌకర్యాలను కల్పిస్తూ విశాఖపట్నం నగరాన్ని విదేశీ పర్యటకానికి చిరునామాగా నిలుపుతామని కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ అన్నారు సిరిపురం చిల్డ్రన్స్ ఎరేనాలో నిర్వహించిన ప్రపంచ పర్యాటక దినోత్సవ సభలో ఆయన మాట్లాడారు మనమందరూ కూడా వరల్డ్ టూరిజం డే సెలబ్రేషన్స్లో భాగంగా ఈ మంచి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము సో ఫస్ట్లీ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ రావు గారు ఫర్ మేకింగ్ హర్ టైం టు బీ హియర్ టుడే అలాంగ్ విత్ దర్ చిల్డ్రన్ హు పర్ఫార్మ్ బ్రిలియంట్లీ చాలా బాగా చేశారు సో ఐ పర్సనలీ థ్యాంక్ దమ్ ఫర్ దట్ అదేవిధంగా ఈరోజు చాలా కాంపిటీషన్స్ మనము కండక్ట్ చేయడం జరిగింది దాన్ని సంబంధించిన అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది I congratulate all the children who came first, second and third and I also wish good luck to all those children who took the consolation prizes. I also congratulate all the winners of the photography contest and the videography contest. I just saw those photos before walking into the hall. Uh, there is so much talent. Manamadilo, manchi, talented kids are there. అడల్స్ ఆర్ దేర్ ఇట్ ఇస్ టైమ్ టు రికగ్నైజ్ అండ్ రివార్డ్ దోస్ టాలెంట్ అండ్ ద టుడే ఇస్ వన్ సచ్ డే వర్ వీ హేడ్ అ స్మాల్ ఎఫర్ట్ రికగ్నైజ్ దట్ డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ చెప్పినట్టు మన రాష్ట్రంలోనే టూరిజం అంటే మనకు గుర్తు వచ్చేది విశాఖపట్నమే సో విశాఖపట్నం ఇట్స్ అ సిటీ ఆఫ్ డెస్టినీ డెస్టినీ ఇన్ రియల్ టర్మ్స్ ఇన్ టర్మ్స్ ఆఫ్ లైఫ్ అచీవ్మెంట్స్ అండ్ ఆల్సో అ డెస్టినేషన్ ఆల్సో దట్ ఇస్ అ డెస్టినీ ఫర్ పీపుల్ హు ఆర్ ప్లానింగ్ టు గోఅవుట్ ఎక్కడైనా వెళ్ళాలి మంచి ఒక లెషర్ ప్లేస్కి వెళ్ళాలి లేకపోతే ఒక హెరిటేజ్ ప్లేస్ వెళ్ళాలంటే ఇటు నుంచి ఇన్ ద కోరమాండల్ కోస్ట్ రైట్ ఫ్రమ్ వెస్ట్ బెంగాల్ టిల్ తమిళనాడు ద సిటీ దట్ కమ్స్ టు ఎవ్రీబడి ఇస్ మైండ్ ఇస్ విశాఖపట్నం అండ్ వీఆర్ ప్రౌడ్ సిటిజన్స్ ఆఫ్ విశాఖపట్నం షుడ్ ేట్ ద సిటీ మనము ఈ సిటీని మన ఇల్లిలాగా భావించాలి ఈ సిటీలో ఉన్న టూరిజం స్పాట్స్ అండ్ లొకేషన్స్ అండ్ హెరిటేజ్ సైట్స్ని మన ఇంట్లో ఉన్న దేవుడి గదిని ఎలా పెట్టుకుంటున్నామో ఆ విధంగా అంత శుభ్రంగా భావించాలని ఈ సందర్భంగా అతన్ని కోరుతున్నాను ఎందుకంటే మనం టూరిజంని ఒక లెజర్గా మాత్రం ఒక ఫ్రీ టైం యాక్టివిటీగా మాత్రం చూస్తున్నాం కాదు దర్ ఇస్ సో మచ్ దట్ ఇస్ బిహైండ్ దట్ ఇస్ హ్యాప్నింగ్ ఇన్ ద నేమ్ ఆఫ్ టూరిజం దర్ ఎర్ సో మచ్ ఎకనామిక్ యాక్టివిటీ దెర్ ఆర్ సిటీస్ దట్ స్ట్రైవ్ అండ్ లివ్ ప్యూర్లీ ఆన్ టూరిజం వీ కెన్ ఆల్సో బీ దాట్ వీ కెన్ క్రియేట్ సో మచ్ జాబ్స్ అవుట్ ఆఫ్ టూరిజం వీ కెన్ డ్రైవ్ ద ఎంటైర్ సిటీస్ ఎకానమీ అవుట్ ఆఫ్ టూరిజం బికాస్ వీ హ్యావ్ మన దగ్గర అంత మంచి లొకేషన్స్ ఉన్నాయి బిఇట్ న్యాచురల్ లొకేషన్స్ చాలా మంది చెప్పారు గోవా బీచెస్ కన్నా మన బీచ్ మన బీచెస్ ఎంతో సుందరంగా అందంగా ఉన్నాయని చాలామంది చెప్పారు అదే విధంగా వెన్ ఇట్ కమ్స్ టు హెరిటేజ్ సైట్స్ ఆల్సో ఇప్పుడే గారు చెప్పారు మన దగ్గర ఉన్న తోట్ల కొండ కావచ్చు పావురాల కొండ కావచ్చు ఇవన్నీ కూడా దాదాపు రెండు వేల మూడు వేల ఏళ్ళ కన్నా చరిత్రం చరిత్రలు కొ ఉన్న సైట్స్ అండ్ అఫ్కోర్స్ మోర్ సైట్స్ ఆర్ దేర్ విచ్ హ్యావ్ గాన్ టు అనకాపల్లి సో వీ షుడ్ రెస్పెక్ట్ దీస్ లొకేషన్స్ వీ షుడ్ మేక్ ఎఫర్ట్స్ టు సేవ్ దిస్ లొకేషన్స్ అండ్ ప్రిసర్వ్ దిస్ హెరిటేజ్ సైట్స్ ఫర్ ద ఫ్యూచర్ జనరేషన్స్ మనము వీ షుడ్ లీడ్ అస్టైనబుల్ లైఫ్ సచ్ దట్ దీస్ అసట్స్ ఆర్ టేకన్ కేర్ అండ్ రాబోయే జనరేషన్స్ వాళ్ళకి మనము అప్పు చెప్పాల్సిన అవసరం బాధ్యత మన మీద ఉంది ఈవెన్ ది హ్యావ్ ద జియో హెరిటేజ్ సైట్ ఎర్రమట్టి దిబ్బలు మీ అందరికి తెలిసినదే వి హ్యావ్ ఓన్లీ త్రీ లొకేషన్స్ ఇన్ ద హోల్ ఆఫ్ ఇండియా వేర్ సచ్ జియాలజికల్ ఫౌషన్స్ ఆర్ దేర్ వీ హ్యావ్ వన్ రైట్ నెక్స్ట్ సో ఇట్ ఈస్ అ వండర్ఫుల్ లొకేషన్ ఫార్ సైంటిఫిక్ స్టడీస్ ఫార్ అండ్ ఎడ్యుకేషన్ టూర్ సో అది కూడా మనము ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడే మనము ఎడ్యుకేషన్ టూరిజం సంబంధించి ఒక ఐట్నర్ వెల్లడించడం జరిగింది మన పరిధిలో ఉన్న బయోడైవర్సిటీని పిల్లలు అప్రిషియేట్ చేయడానికి మన యంగ్స్టర్స్ అప్రిషియేట్ చేయడానికి ఒక సర్క్యూట్ చేయడం జరిగింది అదేవిధంగా ద మెరిటైమ్ ప్రోవర్స్ విచ్ ద ఇండియన్ నేవీ హ్యాస్ హ్యాస్ బీన్ డెమాన్స్ట్రేటెడ్ త్రూ ద అసర్స్ దే హావ్ గివెన్ టు ద్వారా వాళ్ళు మనకి సబ్మెరిన్స్ ఇవ్వడం జరిగింది టియు ఫోర్ ఫార్టీ టూ ఐర్క్రాఫ్ట్ ఇవ్వడం జరిగింది సీ హ్యారియర్ ఇవ్వడం జరిగింది దీని ద్వారా ఇండియా ఇండియన్ మెరిటైమ్ ఏ విధంగా మన క్లోతంగా చోళ టైం నుంచి కళింగ టైం నుంచి ఇప్పుడు దాకా ఎంత డెవలప్ అయ్యా అనేది పిల్లలు నేర్చుకోవడానికి ఒక సర్క్యూట్ ఏర్పాటు చేయడం జరిగింది అంతేకాకుండా కోస్టల్ ఎకోసిస్టమ్ కోస్ట్లో ఉన్న మెరైన్ లైఫ్ గురించి నేర్చుకోవడానికి విత్ ద హెల్ప్ ఆఫ్ ఫిషరీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ మ్యూజియంతో పాటు ఇక్కడ ఫామ్ అయ్యే టైడల్ పూల్స్ అది అన్ని కూడా మీరు చూపించడానికి ఒక కోస్టల్ ఎకోసిస్టమ్ సంబంధించి కూడా ఒక సర్క్యూట్ ఏర్పాటు చేయడం జరిగింది సో ఇది